Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. ఫ్రెండ్స్, కంపెనీలో కుట్ర చేస్తుంది రాహుల్ అని తెలుసుకొని రాహుల్కి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన కావ్య. ఏం జరగబోతుంది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే కావ్య రాజు కోసం ఇక కావాలని ఇంట్లో ఇందిరాదేవి దగ్గర అపర్ణ దగ్గర ఇక కావాలని నా ప్రమేయం ఏమీ లేకుండా నన్ను మీ మనవడు ఆ పాతపడ్డ బంగులోకి తీసుకెళ్ళి ఇలా బలవంతం చేశారు అని చెప్పి కావాలని అనటంతో ఇక అపర్ణ అలాగే ఇందిరాదేవి రాజుకైతే తిడతారు. అసలు నువ్వు మనిషివేనా, ఏదో పిల్లలు కావాలన్నామని అలా బలవంతం చేస్తావా అని చెప్పి అనటంతో రాజ్ అమ్మో ఇది కంత్రిది, కావాలని అక్కడ నన్ను కాలు పట్టించుకొని ఇప్పుడు వీళ్ళ దగ్గర వేరేగా చెప్తుందా అని చెప్పి రాజ్ అనుకుంటాడు. కానీ అక్కడ జరిగింది నిజాన్ని మొత్తం కూడా కావ్య ఇందిరాదేవితో చెప్పేస్తుంది. అమ్మమ్మ, నిజానికి ఆయన ఏం చేసినా ప్రతి ఒక్కటి నాకు తెలిసే జరిగింది. ఆయన నేను సంతోషంగానే గడిపాము. కావాలని మరి ఆయన నన్ను అంత సర్ప్రైజ్ చేసి కావాలని నన్ను భయపెట్టారు కాబట్టి నేను కూడా ఆ రకంగా చేశాను. మీ మనవడికి చెప్పండి, నాకు అంతా తెలుసని అని చెప్పి ఇక అక్కడ జరిగిన విషయాలన్నీ ఆనందంగా ఇందిరాదేవితో ఇక షేర్ చేసుకుంటుంది. ఇక అదే విషయం అపర్ణ కూడా వింటుంది. ఇక అపర్ణ ఇందిరాదేవి ఇద్దరు కూడా కావ్యరాజ్కి జరిగిన ఫస్ట్ నైట్ గురించి ఇక తెలుసుకొని చాలా ఆనందపడతారు. ఇక రాజు అయితే ఇక కోపంతో అమ్మ బాబోయ్, ఇక ఈ కావ్య మాత్రం మామూలు మనిషి కాదు అని చెప్పి అనుకుంటూ వెళ్తుంటే అక్కడ ఇక కళ్యాణ్ కళ్యాణ్ రాసిన కవిత్వాన్ని కింద పడేయడం గమనిస్తాడు. ఏంటి కళ్యాణ్ ఎందుకుని అంత డల్లుగా ఆ కాగితాన్ని పడేసేటప్పుడు అంత బాధగా లోపల అనుకుంటూ వెళ్తున్నాడు అని చెప్పి గమనించి అది చూస్తాడు. అది చూసిన రాజుకైతే ఇక పెద్ద షాకే అనిపిస్తుంది. అప్పుని ప్రేమిస్తున్న విషయాన్ని కళ్యాణ్ బయట పెట్టకుండా కవిత్వ రూపంలో ఇక తెలియడం వల్ల కావ్య సారీ అప్పు అలాగే ఇక కళ్యాణ్ని ఖచ్చితంగా కలుపుతానని మనసులో అనుకుంటాడు. ఇక ఇదే అదనంగా ఇక్కడ చూస్తే రుద్రాణి రాహుల్ అయితే చాలా గట్టిగానే ప్లాన్స్ వేసుకుంటూ ఉంటారు. ఒరేయ్, మనం ఏదైతే జరగకూడదు అనుకున్నామో అదే జరిగిపోయింది. ఇప్పుడు ఆ కావ్య రాజ్ ఒక్కటైపోయారు. ఇంతకాలం ఆ రాజ్ ఆ కావ్యని దూరంగా పెట్టుకుంటూ వచ్చాడు కాబట్టి మనం ఏం చేసినా చెల్లుబాటు అయిపోయింది. ఇప్పుడు ఆ కావ్యకి దగ్గరైపోయాడు. ఇక మొత్తం పెత్తనం తందే అన్నట్టు మొత్తం కూడా తన చేతుల్లోకే వెళ్ళిపోతుంది.
అప్పుడు కానీ నువ్వు నేను జీవితాంతం ఇదిగో ఇలాగే మా వదిన కోసం మా వదిన ఇచ్చిన డబ్బులు, మా అన్నయ్య ఇచ్చిన డబ్బులు నేను పోగు చేసుకొని చీరలు కొనుక్కోవడం, నువ్వు నా దగ్గర నుంచి బీరువాలో బీరువాలో ఉన్న డబ్బును కొట్టేయటం, ఇదే తప్ప మన ఇద్దరికి ఎదుగు బొదుగు లేకుండా ఉంటుందిరా. కాబట్టి ఖచ్చితంగా ఇక కంపెనీలో జరిగిన విషయాలన్నీ కూడా రాజ్ తెలుసుకోకముందే జాగ్రత్త పడాలి. కాబట్టి నువ్వు వెళ్ళి అక్కడ ఉన్న ఫైల్స్ అన్నీ కూడా ఫైర్ యాక్సిడెంట్లో కాలిపోయేనట్టుగా చెయ్యాలి. ఎందుకంటే రాజ్ ఎప్పుడన్నా ఇక ఆఫీస్లో అడుగుపెట్టి ఫైల్స్ అన్నీ రీచెక్ చేస్తే మాత్రం దొరికిపోతావు. అప్పుడు మనం అనుకున్నది మొత్తం కూడా ఇక ఏమీ జరగకుండా జీవితాంతం మన ఇద్దరం ఇలాగే ఇలాగే ఒకరు మోచేయి నీళ్ళు తాగాల్సి వస్తుందిరా రాహుల్ అని చెప్పి చెప్పడంతో ఇక వెంటనే ఈరోజే ఈరోజే చేస్తాను మమ్మీ ఖచ్చితంగా అని చెప్పి ఇక అయితే రాహుల్ అయితే బయలుదేరుతాడు. ఇక ఇక్కడ చూస్తే కావ్య అలాగే రాజ్ ఇద్దరు కూడా ఇక నార్మల్గా మాట్లాడుకుంటూ ఉంటారు. ఒకవైపు అప్పుడే ఇక కనకం ఫోన్ చేసి అప్పుకి మంచి సంబంధం వచ్చింది, ఈరోజు ఈవినింగ్ వాళ్ళు పెళ్లి చూపులకి వస్తున్నారు, కాబట్టి నువ్వు అల్లుడు గారు రండి అని చెప్పి కాల్ చేయడంతో కావ్య చాలా సంతోషపడుతూ సరే అమ్మా అని చెప్పి ఫోన్ పెట్టేసి, ఏమండి మనం మన ఇంటికి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అనగానే అదేంటి ఇప్పుడేంటి అనగానే అప్పుకి మంచి సంబంధం వచ్చిందంట, ఈరోజు వాళ్ళు పెళ్లి చూపులు చూసుకోవడానికి వస్తున్నారంట, కాబట్టి మీరు నేను వెల్ రమ్మని అమ్మ కాల్ చేసింది అనగానే రా ఇక ఒక్కసారిగా రాజు అయితే షాక్ అయిపోతాడు. అప్పుకి పెళ్లి చూపులా అని చెప్పి అనగానే అవునండి, ఇంకా ఎంతకాలం పెళ్లి చేసేస్తే ఒక బాధ్యత తీరిపోతుంది కదా, తను కూడా ఇక చాలా ప్రశాంతంగా ఉండొచ్చు కదా అని చెప్పి మా అమ్మ మా నాన్న ఈ సంబంధాన్ని చూసినట్టున్నారు, మీరు రెడీ అండి రెడీ అవ్వండి, ముందు అది ఇవ్వండి నాకు అని చెప్పి కోటుని తీసేసుకుంటుంది చేత్తో. అక్కడున్న కోట్లన్నీ కూడా సర్దేస్తూ ఇక కబోర్డ్లో పెట్టేస్తూ ఉంటుంది. రాజ్ ఏం చెయ్యాలో అంతు పట్టదు రాజ్కైతే. సరే అంతే సరే అని చెప్పి వాష్రూమ్లోకి వెళ్తాడు. ఇక కావ్య అవన్నీ కూడా సర్దుతూ సర్దుతూ ఇక ఏంటిది అని చెప్పి ఇక ఆ కోట్ జేబులో ఉన్న ఇక కవిత్వం పేపర్ని అయితే తీస్తుంది. అది మొత్తం చదువుతుంది. ఇది కవిగారు రాశారా లేకపోతే ఇంకెవరన్నా రాశారా, ఇంత మంచిగా రాశారేంటి అని చెప్పి ఇంకా చదువుతూ చదువుతూ ఉంటే మొత్తానికైతే ఇక రాహుల్ ఇక కళ్యాణ్ అయితే అప్పుని ఎంతో ఇష్టపడుతున్నట్టుగా అనిపిస్తుంది. కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అదేంటి కళ్యాణ్ అప్పు గురించి ఇలా రాశాడు, వీళ్ళిద్దరి మధ్య స్నేహమే కదా ఉంది, ప్రేమగా ఎప్పుడు మారింది అని చెప్పి ఇక ఆ కవిత్వాన్ని పట్టుకొని ఇక కళ్యాణ్ గదిలోకి వెళ్తుంది కావ్య. ఇక అప్పటికే కా కళ్యాణ్ చాలా డల్గా ఇలానే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక లోపలికి వస్తూ కవిగారు అని చెప్పి అనగానే ఆ వదిన రండి వదిన అని చెప్పి లేస్తుంటా లే లేవబోతుంటే వద్దు కవిగారు కూర్చోండి, మీరు కూర్చుంటే నేను కొంచెం సేపు మాట్లాడాలి అనగానే ఏంటి వదినా ఏం మాట్లాడాలి అనగానే మీరు మీరు నిజంగా నా దగ్గర ఏమీ దాచట్లేదు కదా కవిగారు అనగానే, మీ దగ్గర నేను ఏం దాస్తాను వదినా, మీ దగ్గర నేను ఏ విషయమైనా షేర్ చేసుకుంటాను అనగానే, లేదు కవిగారు, మీ కళ్ళు చూస్తుంటేనే అర్థమవుతుంది మీరు నాకు అబద్ధం చెప్తున్నారు, నిజం చెప్పండి, మీరు నా దగ్గర ఏ విషయం దాచట్లేదు కదా అనగానే, ఎందుకలా వదిన అడిగావు, నేను నిజంగా ఏ విషయము దాచలేదు వదినా అని చెప్పి గొంతులోంచి చాలా మెల్లగా చెప్తాడు. సరే అయితే మరి ఈ కవిత్వం ఏంటి కవిగారు అని చెప్పి అడుగుతుంది. ఒక్కసారిగా కళ్యాణ్ షాక్ అయిపోతాడు. అది వదిన అని చెప్పి ఈ కవిత్వం అనగానే, కవిత్వమే ఏంటి కవిగారు, మీ మనసు నిండా కూడా అప్పు మీద ఇలాంటి ఇలాగా పెట్టుకొని ఇప్పుడు మీరు ఏమి తెలియనట్టుగా ఎలా ఉంటున్నారు, నిజం చెప్పండి, మీరు కా అప్పుని సిన్సియర్గా ప్రేమిస్తున్నారు కదా అని చెప్పి అడుగుతుంది. వెంటనే అవును వదిన, నిజంగా నాకు తెలీదు, నేను నా మనసులో ఉన్న భావాల్ని ఒక కవిగా రాశాను. మొత్తం చూసేసరికి నా జీవితంలో మొత్తానికి అప్పుకే స్థానం ఉందని నాకు నాకే నిన్నే అర్థమైంది. తెలుసుకునేసరికి మొత్తం చేజారిపోయింది అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. వద్దు కవిగారు, ఇప్పటికే మిమ్మల్ని ఇక అప్పుని చాలా ఘోరంగా అందరూ కూడా అవమానిస్తూ ఎన్నో మచ్చలు వేశారు. ఇప్పుడు మీరు మీ మనసులో ఉన్న ప్రేమని బయట పెట్టకండి. దయచేసి అప్పు జీవితంలోకి మీరు తొంగి చూడొద్దు. అప్పుకి పెళ్లి చూపులని అమ్మ ఫోన్ చేసింది కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ అప్పుని మర్చిపోవడమే మంచిది. మీ తాహతకు తగ్గట్టు కావాలంటే మంచి సంబంధం చూసి నేనే నేనే మీకు దగ్గరుండి పెళ్లి చేస్తాను అని చెప్పి అనగానే, వదిన వదిన నువ్వేనా మాట్లాడేది? నా వదిన ఎప్పుడు కూడా నా మనసుని అర్థం చేసుకుంటుంది అనుకున్నాను, కానీ ఈరోజు అప్పు విషయంలో ఎందుకు వదినా ఇలా మాట్లాడుతున్నావు అనగానే, మరి ఏం చేయను కవిగారు, అప్పు విషయంలో చాలా పెద్ద రద్దాంతమే జరిగింది. ముఖ్యంగా చిన్నత్తయ్యకి అప్పునిచ్చి మీకు పెళ్లి చేయడానికి అస్సలు ఇష్టం లేదు. ఎప్పుడు కూడా చిన్నత్తయ్య పేరుకి అందరితో మంచిగా మాట్లాడతారు తప్పించి నీకు మీకు మాత్రం మీ తాహత తగ్గట్టుగా సంబంధం చెయ్యాలని చిన్నత్తయ్యకి మనసులో ఉంది. అలాంటప్పుడు అప్పు నీకు ఏ రకంగా తగ్గ జోడి అవుతుందని అప్పుని మీకు ఇచ్చి పెళ్లి చేయమని నేను అడగడానికి అది కరెక్ట్ కాదు. అప్పు ఇక పెళ్లి చేసుకొని అత్తారింటికి వెళ్ళిపోతుంది. మీరు కూడా చక్కగా మీ కవిత్వాల మీద ఫోకస్ చేయండి. ఆ తర్వాత మీకు నచ్చినట్టుగా మీకు మంచిగా చూసుకునే భార్యని అందరం కలిసి చూస్తాం. అంతే కవిగారు నేను చెప్పేది అని చెప్పి ఇక అంటూ ఉంటే, వదిన ఏంటి వదినా, నువ్వు నన్ను కావాలని ఆట పట్టిస్తున్నావా, లేదంటే కావాలని ఇలా మారిపోయావా? నా మనసు నీకు బాగా తెలుసు వదినా. నేను ప్రేమిస్తున్నానని అనామికకి ప్రేమిస్తున్నానని మీకు చెప్పగానే ప్రేమని ఎప్పుడు గెలిపించాలని మీరు చూసే మీరు ఇప్పుడు ఈ మాటలు అనటం కరెక్టేనా? అనామిక నేను సిన్సియర్గా ప్రేమిస్తున్నానని, ఆ ప్రేమ గెలవాలని కావాలని మొక్కల్ని మార్చేసి మా ఇద్దరి పెళ్ళి జరిపించిన మీరేనా ఈ మాట అనేది? నిజానికి అది ప్రేమ కాదు, అది ఆకర్షణ. కానీ మీరు మాత్రం ప్రేమ అనుకొని మమ్మల్ని గెలిపించారు. కానీ ఈరోజు ఇది ఫ్రెండ్షిప్ కాదు ప్రేమ అని చెప్పి నా మనసుకు తెలిసినాక నాకు అప్పుని దూరంగా వెళ్ళమంటున్నారు. ఇదెక్కడ న్యాయం వదినా? వదినా, మీకు తెలిసింది మీరు చెప్పారు, నేను చెప్పాల్సింది మీకు చెప్తున్నాను. నా మనసు నిండా అప్పుకు తప్ప జీవితంలో ఎవరికీ స్థానం లేదు. ఒకవేళ మీరు అనుకున్నట్టు అప్పుకి పెళ్లి చేసి పంపించేస్తే నేను మాత్రం ఒంటరిగా ఇలాగే జీవితాంతం గడిపేస్తాను తప్ప వేరొక పెళ్ళి చేసుకోను. నా జీవితంలో అప్పునే నా మనసు నిండా ఉంటుంది అని చెప్పి ఇక కళ్యాణ్ చెప్పిన మాటలన్నీ కూడా చెప్పేసి ఇక సైలెంట్ అయిపోతాడు. ఇక అప్పుడు కావ్య, కవిగారు మీరు అంత మాట అనకండి, మీరు ఒంటరిగా ఉండడం ఏంటి, అంత కర్మ మీకెందుకు వచ్చింది? నేను ఏం చేయలేను కవిగారు, ఇప్పటికే చాలాసార్లు ఈ విషయంలో నన్ను ఇక చిన్నత్తయ్య మీ జీవితంలోకి కావాలని నా చెల్లిని తెచ్చి మీకు అంటగడుతున్నానని ఇప్పటికే చాలాసార్లు అన్నారు. ఇక నేను ఆ నిందలు మొయ్యలేను కవిగారు, మా కుటుంబం కూడా మొయ్యలేదు. ఈ విషయంలో మీకు నేను ఏ సహాయం చెయ్యలేను అని చెప్పి కళ్యాణ్కి నచ్చ చెప్పలేక ఇక అక్కడి నుంచి కావ్య అయితే వచ్చేస్తుంది. ఇక వెంటనే ఇక అక్కడే నుంచొని ఉంటాడు రాజ్ అయితే. రాజ్, ఏంటి ఏం జరుగుతుంది అని చెప్పి అనగానే అది అని చెప్పి కవిత్వం పేపర్ని చూపిస్తుంది. ఇది నువ్వెలా తీసుకున్నావు, ఇది నా దగ్గర నుంచి నువ్వెలా చూసావు అని చెప్పి రాజ్ అంటాడు. నేను చూడలేదండి, నేను మడత పెడుతుంటే మీ జోబులోంచి కింద పడింది, అది చూశాను. కానీ కళ్యాణ్కి మాత్రం నచ్చ చెప్పాల్సినట్టుగా చెప్పినా కళ్యాణ్ మాట వినట్లేదు. ఇక నేను ఏం చేయలేనండి అప్పు విషయంలో. ఇక కళ్యాణ్కి అప్పుకి పెళ్లి చెయ్యాలని నా మనసు నిండా ఉంది, కానీ నేను చేయలేనండి, నన్ను క్షమించమని చెప్పండి కళ్యాణ్కి అని చాలా బాధపడుతుంది ఇక కావ్య. రాజ్ ఒక్కసారిగా, చూడు కళావతి, ఈ పెళ్లి విషయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు జోక్యం చేసుకోవద్దు. కళ్యాణ్కి అప్పుకి పెళ్లి చేస్తాను, పెళ్లి చేసి వాళ్ళిద్దరినీ ఒక్కటి చేస్తాను. ఇద్దరు ప్రేమికుల్ని పెళ్లి చేసి వాళ్ళిద్దరికీ కూడా ఇక మంచిగా జీవితాన్ని ఈ ఇంట్లోనూ ఈ ఇంట్లో మంచిగా ఉండేలాగా నేను చూస్తాను. నువ్వు ఈ విషయంలో జోక్యం అస్సలు చేసుకోవద్దు ఎట్నుంచి ఎటు తిప్పాలో నాకు బాగా తెలుసు అని చెప్పి రాజ్ అంటాడు. ఇక వెంటనే కావ్య, మరి పెళ్లి చూపులు ఈరోజు అప్పుకి జరుగుతున్నాయి కదండి, ఈ విషయంలో మీరు ఏం చేయాలనుకుంటున్నారు అనగానే, చేస్తాను, ఇప్పుడు పెళ్లి చూపులే కదా, పెళ్లి చూపులు అయిపోగానే పెళ్లి ఫిక్స్ అయిపోదు కదా, కాబట్టి నువ్వు పెళ్ళికి వెళ్ళు, నేను ఆఫీస్కి వెళ్ళాలి అని చెప్పి అనగానే, అదేంటండి ఇంటికి రారా అనగానే, వస్తాను, నిన్ను మీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసి నేను ఆఫీస్కి వెళ్ళాలి, అర్జెంటుగా వెళ్ళాలి అనగానే, ఏం జరిగిందండి, ఏమైంది అని చెప్పి అంటుంది ఇక కావ్య. ఆఫీస్ నుంచి నాకు ఇంపార్టెంట్ కాల్ వచ్చింది, ఖచ్చితంగా నేను వెళ్ళాలి కళావతి, నీకు తర్వాత విషయాలన్నీ చెప్తాను అని చెప్పి ఇక ఫాస్ట్గా ఇద్దరు కూడా బయలుదేరుతారు. ఇక ఇంటిలో అందరూ కూడా ఇక అప్పుకి పెళ్లి చూపులని, పెళ్లి ఫిక్స్ అయిపోతే బాగుంటుందని ఇందిరాదేవి, సీతారామయ్య అలాగే ఇక అపర్ణ ముగ్గురు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. మన ఇంట్లో పెళ్లిలాగా మన అందరం వెళ్ళాలి అత్తయ్య గారు, అప్పు విషయంలో నేను చాలా గర్వపడతాను, ఎందుకంటే ఎప్పుడూ కూడా అప్పు ఒక మగపిల్లవాళ్లాగా ఆ ఇంట్లో స్వప్నని కావ్యని చాలా ప్రేమగా చూసుకుంటుంది. తను ఎప్పుడు కూడా పొరపాటును కూడా ఎవరిని కూడా అగౌరవంగా మాట్లాడదు, తను ముక్కుసూటిగా మాట్లాడే పిల్లే కానీ చాలా మంచి పిల్ల అని చెప్పి అప్పు గురించి మాట్లాడుకుంటూ ఉంటే ఒక్కసారిగా అటువైపుగా ధాన్యలక్ష్మి వస్తూ ఉంటుంది. వెంటనే, అక్క నేను ఒక మాట అంటున్నానని మీరు ఏమీ అనుకోకండి, అప్పుని అంత పొగడకండి, ఎందుకంటే అప్పు విషయంలో నా కొడుకుకి చాలా పెద్ద అన్యాయమే జరిగింది, వాడి జీవితం నాశనం చేసిన పిల్ల గురించి మీరు ఎందుకు అంత ఇదిగా మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. నా కొడుకు ఈరోజు ఒంటరిగా ఆ గదిలోంచి బయటకు రాని పరిస్థితి ఏర్పడింది అంటే ఆ అప్పునే. ఇప్పుడు అదేమో సంతోషంగా పెళ్లి చూపుల్లో కూర్చొని ఇక పెళ్లి చేసుకొని హ్యాపీగా కాపురం చేసుకుంటుంది. కానీ నా కొడుకు మాత్రం నా జీవి ఇక వాడు మాత్రం జీవితాంతం ఒంటరిగానే మిగిలిపోయాడు. అలాంటి దాని గురించి ఇంట్లో ఇంత మంచిగా మాట్లాడుకుంటున్నారంటే మమ్మల్ని వేరు చేసినట్టే అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి మాట్లాడుతూ ఉంటే ఇందిరాదేవి, చాలుదా చాలు ఊరుకో ధాన్యలక్ష్మి, అసలు ఏం మాట్లాడుతున్నావు, నీ కొడుకు ఒంటరిగా అయిపోవడానికి అప్పు ఎందుకు కారణమవుతుంది? అప్పు కళ్యాణ్ ఇద్దరు మంచి స్నేహితులు, ఆ స్నేహాన్ని చెడుగా ఆలోచించి వాళ్ళ మీద నిందలు వేసి ఈ ఆస్తిని డబ్బుని ఈ డబ్బు కోసం వచ్చిన ఆ అనామిక ఆ అనామిక చేసిన కుట్ర వల్ల ఈ ఇంట్లో చాలా గొడవలే వచ్చాయి. చివరాఖరికి కావ్య ఎంతో ఇదిగా ఆ అనామికని అందరి ముందు ఇక పట్టించడం వల్లే కదా అనామికకి విడాకులయ్యాయి. అప్పుడే కదా కా కళ్యాణ్ ఒంటరిగా మిగిలింది. ఇదంతా మర్చిపోయి కేవలం అప్పు ఏం చేయకపోయినా అప్పు మూలంగానే అని నువ్వెలా అంటావు అనగానే ఇక వెంటనే అక్కడికి రుద్రాణి వస్తుంది. అవును వదినా, నువ్వు చెప్పింది వంద పర్సెంట్ కరెక్టే, కళ్యాణ్ ఒంటరిగా మిగిలిపోయాడు, కానీ దానికి అప్పు కారణం కాదు అని చెప్పి చాలా మంచిగా అంటుంది రుద్రాణి.
ఇక అక్కడే ఉన్న వెంటనే స్వప్న, చాలా గొప్పగా మాట్లాడారే, ఇంతకాలం ఎప్పుడూ మా కుటుంబం మీద ఏడ్చుకుంటూ ఉంటారని ఎప్పుడు అనుకునేదాన్ని, ఫస్ట్ టైం ఇక మా కుటుంబం గురించి అప్పు గురించి మంచిగా మాట్లాడావు అనగానే, ఆగు ఆగు స్వప్న, నేను ఇంకా పూర్తి కానివ్వలేదు. నిజానికి అప్పు చేసింది మొదట మొట్టమొదటి నుంచి ఫ్రెండ్షిప్ పేరుతో ఆ తప్పు చేస్తే చేసింది కానీ కానీ అనామికాని ఏదో ఒకటి సర్దిదిద్ది ఇక చివరాఖరికి అత్తగారింటికి వచ్చే ప్రయత్నం జరిపించకుండా కావ్య చాలా చక్కగా ప్లాన్ చేసి ఫోన్ తీసుకొని వెళ్ళి తనని రెచ్చగొట్టి తనలో నుంచి ఏ మాటలైతే వస్తాయో ఆ మాటల వరకే రికార్డ్ చేసి జడ్జి గారి ముందు పెట్టింది. కేవలం ఎందుకని ఈరోజు ఒంటరిగా కళ్యాణ్ మిగిలిపోవడానికి కేవలం కారణమైంది కావ్యనే. అనామిక ఇంట్లో ఉంటూ తనకి ప్రతిదానికి పోటీగా రావటం తనకి నచ్చలేదు. చదువులోనూ అందంలోనూ అన్నిట్లోనూ అనామికనే గ్రేట్గా ఉండటం కావ్యకి అస్సలు వంట పట్టలేదు. అందుకే అలా ప్లాన్ చేసి ఇక కావాలని కోర్టులోకి ఆ రకంగా సబ్మిట్ చేసి ఇద్దరికి విడాకులు అవ్వడానికి కారణం కావ్యే. కావ్య మూలంగానే ఈరోజు కళ్యాణ్ ఒంటరి వాడయ్యాడు అని చెప్పి రుద్రాని రాంగ్ రూట్లో ఇక ధాన్యలక్ష్మి దగ్గర ప్రజెంటేషన్ చేస్తూ ఉంటుంది. చాలు ఊరుకో, నోరు మూసుకొని ఉండకపోతే అస్సలు ఊరుకోను రుద్రాని. నీకు తల ఏంటో తోక ఏంటో తెలియదు అనుకున్నాను, కానీ ఇప్పుడు అర్థమైంది నువ్వు కావాలని ఇలా మాట్లాడుతున్నావని. నా మనవరాల గురించి ఒక్క మాట మాట్లాడినా అస్సలు ఊరుకోను. నోరు తెరిచితే చాలు ఎప్పుడు ఏదో ఒకటి కావ్య మీద అపనిందలు వేస్తూనే ఉంటావు. వెళ్ళు, నీ పని చూసుకో. చూడు ధాన్యలక్ష్మి, ఇలాంటి వాళ్ళ మాటలు విని నువ్వు అనవసరంగా తప్పుదారిలోకి వెళ్ళొద్దు. ఇప్పటికే కళ్యాణ్ జీవితం నష్టపోయి చాలా బాధలో ఉన్నాడు. వాడికి మంచి జరగాలని అందరం కూడా కృషి చేస్తున్నాం అని చెప్పి ఇక గొడవని సద్దుమణుగు చేస్తుంది. ధాన్యలక్ష్మికి మాత్రం చెడు బీజం రుద్రాణి వేయడంతో ధాన్యలక్ష్మి మనసులో మాత్రం గట్టిగానే అనుకుంటుంది, అంతా కావ్య చేసిన నిర్వాహం వల్లే నా కొడుకు జీవితం ఇలా అయిపోయిందని. ఇక ఇక్కడ చూస్తే ఆఫీస్కి వస్తాడు రాజ్. అయితే వచ్చిన రాజ్కి ఇక మేనేజర్స్ అయితే, సార్ మనం ఇచ్చిన గోల్డ్ అంతా కూడా త్రీ ఫోర్త్ వరకు రోల్డ్ గోల్డ్, వన్ పర్సెంట్ వరకే గోల్డ్ ఉందని చాలా వరకు ఆర్డర్స్ అన్నీ వెనక్కి వచ్చేసాయి. ఇక ముద్రా యాడెన్ ముద్రా కంపెనీ వాళ్ళైతే చాలా ఆశ్చర్యపోయారు. ఇవన్నీ కూడా బల్కులు బల్కులుగా మేము ఆర్డర్ చేసింది ఇక కేవలం కావ్య మేడం ఆ డిజైన్స్ వల్ల మాకు మార్కెట్లో చాలా పలుకుబడి ఉందని మేము ఎంతగానో ఇవన్నీ ఆర్డర్ చేస్తే ఇంత బల్క్ అమౌంట్లో ఇంత మోసం చేస్తారా అని ఇక రిటర్న్ పంపించేస్తున్నారు. ఆర్డర్స్ అన్నీ క్యాన్సిల్ చేశారు. అసలు ఈ రకంగా ఎలా జరిగిందో అర్థం కావట్లేదు సార్ అని చెప్పి మేనేజర్స్ మొత్తానికి రాజ్కి విషయం చెప్తారు.
రాజు ఒక్కసారిగా ఆర్నమెంట్స్ని చెక్ చేయగానే అందులో త్రీ ఫోర్త్ వరకే గోల్డ్ ఉన్నట్టు కనబడుతుంది. ఒక్కసారిగా రాజ్ ఆశ్చర్యపోతాడు. ఏంటి అసలు ఏమవుతుంది, ఆఫీస్ మేనేజర్గా రాహుల్ ఎక్కడున్నాడు అని చెప్పి రాహుల్ని ఫోన్ చేస్తాడు. రాహుల్ వెంటనే కూడా ఇక ఏంటి రాజ్ ఏమైంది అని చెప్పి క్యాబినెట్లోంచి రాగానే రాజ్ రాహుల్ త్రీ మంత్స్ నుంచి ఉన్న ఫైల్స్ అన్నీ నా టేబుల్ మీద ఉండాలి, ఖచ్చితంగా ఈరోజు అసలు ఏమైందో తెలుసుకోవాలి, ఇంత పెద్ద మోసం మన కంపెనీలో ఎవరు చేసుంటారు అని చెప్పి మొత్తానికి చూస్తూ ఉంటే నాకు తెలుసు రాజ్, నువ్వు ఖచ్చితంగా త్రీ మంత్స్ బ్యాక్ అన్నీ తెప్పిస్తావని, అందుకే ఫైర్ యాక్సిడెంట్ చేయించి ఫైల్స్ అన్నీ కూడా ఇక తగల పడిపోయేలాగా చేశాను. అది రాజ్ నువ్వు అనుకున్నట్టు ఎవరు చేశారో తెలియదు కానీ త్రీ మంత్స్ బ్యాక్ కూడా మన ఆఫీస్లో ఫైర్ యాక్సిడెంట్ అయింది, అప్పుడు ఫైల్స్ అన్నీ తగలపడిపోయాయి, ఆ విషయం నీకు తెలుసు అనుకుంటా కదా అనగానే ఒక్కసారిగా రాజ్కి గుర్తొస్తుంది. అవును నిజమే, కానీ ఏంటి ఎలాంటి క్లూ లేకుండా ఇప్పుడు ఈ విషయంలో ఆ దొంగని ఏ రకంగా పట్టుకోవాలి అని చెప్పి ఆలోచన చేస్తాడు రాజ్ అయితే. ఇక కావ్య ఇంటికి వచ్చి అప్పు విషయంలో మనసులో ఒకవైపు కళ్యాణ్ గురించి ఆలోచిస్తూ అప్పు మోహన్ చూస్తూ అప్పుని కళ్యాణ్ని పెళ్లి చేసి ఒక్కడు చేయాలని నా మనసుకి ఉంది, కానీ ఈ విషయంలో నేను ఏమీ చేయలేను, ఏది చేసినా మొత్తం చుట్టూ తిరిగి మా పీకల మీదకే వస్తుంది, అప్పుని కుటుంబాన్ని నిందిస్తారు. నాకు నాకు తెలిసి అప్పుకి కళ్యాణ్ ప్రేమిస్తున్న సంగతి చెప్పకుండా ఉంటేనే మంచిది అని చెప్పి ఇక వచ్చినప్పటి నుంచి కావ్య ఆలోచనలోనే పడుతుంది. ఇంతలో పెళ్లి చూపుల వాళ్ళు వస్ రావటం జరుగుతుంది, అప్పుని చూడటం జరుగుతుంది. అప్పుని చూసి ఇక వాళ్ళు సంబంధాన్ని ఒప్పుకుంటారు. ఖచ్చితంగా మాకు అమ్మాయి బాగా నచ్చింది, ఆ అమ్మాయిని ఇక మేము పెళ్లి చేసుకొని అమెరికా తీసుకొని వెళ్ళిపోతాం అని చెప్పి ఇక మొత్తానికి పెళ్ళి అయితే ఫిక్స్ అయిపోతుంది. కావ్య మనసులో చాలా బాధపడుతుంది, కానీ అప్పుకి ఏమీ చెప్పదు. అప్పు కూడా చాలా డల్ అయిపోతుంది. ఇక ఈ రకంగా ఇంట్లో ఉండగానే రాజ్ ఫోన్ చేస్తాడు. కావ్య అని చెప్పి ఏమైంది అప్పు విషయంలో సంబంధం సక్సెస్ అయిందా లేదంటే అనగానే, ఏమండి మనం అనుకున్నట్టు సంబంధం అయితే సక్సెస్ అయిందండి, వాళ్ళకి అప్పు బాగా నచ్చింది, పెళ్ళి ఖచ్చితంగా పదిహేను రోజుల్లో చేసి అమెరికా తీసుకొని వెళ్ళిపోతామంటున్నారు అని చెప్పి కావ్య చెప్తుంది. రాజ్ డల్లేగా గొంతులో అవునా అని చెప్పి అంటూ ఉంటే, ఏమైందండి మీరు ఎందుకు అంత సైలెంట్గా గొంతు అయిపోయింది అనగానే ఇక జరిగిందంతా కూడా కళ్యాణ్ రాజ్ అయితే ఇక కావ్యకి చెప్పడంతో కావ్య ఒక్కసారిగా సరేనండి నేను కూడా ఆఫీస్కి వస్తున్నాను అని చెప్పి ఆఫీస్కి వస్తుంది. ఇక గోడౌన్ మొత్తం కూడా ఫైర్ యాక్సిడెంట్ అవడం వల్ల ఎక్కడ ఫైల్స్ అన్నీ కూడా త్రీ మంత్స్ బ్యాక్ ఇవి ఒక్కటి కూడా కనపడదు. ఇక అన్నీ కూడా పరిశీలించి పరిశీలించి చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఒక స్టూల్ చివర ఒక మొత్తం తగలపడిపోయిన కోటు కనబడుతుంది. త్రీ ఫోర్త్ వరకు తగలపడిపోయి జేబు ప్లేస్లో రెండు సిమ్స్ అయితే అట్లానే ఉండిపోతాయి. ఇక కావ్య ఫాస్ట్ ఫాస్ట్గా టార్చర్తో ఆ సిమ్స్ని లాగి సూట్ని చూస్తుంది. ఇది రాహుల్ సూట్, ఇది ఇక్కడ ఎందుకుంది ఈ గోడౌన్లో అని చెప్పి అనుకొని ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు ఇక్కడే రాహుల్ సార్ ఉన్నారా అని చెప్పి నిర్ధారణ చేసుకుంటుంది. శృతి వెంటనే కూడా ఆ రోజు ఈవినింగ్ వరకు రాహుల్ గారు ఇక్కడే ఉన్నారు అని చెప్పి చెప్పడం మొత్తం కూడా కన్ఫర్మ్ చేసుకొని ఇక అక్కడ ఉన్న సిమ్ముల్ని ఇక పెన్ డ్రైవ్ని రెండు కూడా కనెక్ట్ చేసి చూస్తుంది. ఇక అప్పుడు తెలుస్తుంది రాహుల్ నిర్వాహం. మొత్తానికి రాహుల్ ఆఫీస్కి రావటం, ఇక గోడౌన్లోకి వెళ్ళడం, మొత్తం ఫైల్స్ అన్నీ కూడా ఫైర్ యాక్సిడెంట్ జరిగినట్టుగా ఇక చెయ్యటం మొత్తం కూడా సీసీటీవీ ఫుటేజ్లో కనపడుతూ ఉంటుంది. కానీ అది ఒక్కటే మాత్రం డిలీట్ చేసేసి మొత్తం సీసీటీవీ ఫుటేజ్ మొత్తం మార్చేస్తాడు రాహుల్. రాజ్కి ఈ విషయాలన్నీ ఇక కావ్య మొత్తం కూడా కళ్ళకి కట్టినట్టు ఇక చూపిస్తుంది. మొత్తానికి రాహుల్ చేసిన కుట్ర కంపెనీ విషయంలో ఏ రకంగా కుట్ర చేశాడో మొత్తానికి ఇక మేనేజర్ల ద్వారా తెలుసుకుంటాడు రాజ్ అయితే. ఇక వాళ్ళతో డీలింగ్స్ కుదుర్చుకొని దొంగ సంతకంలాగా రాహుల్ కావాలని రాజ్ సంతకాన్ని మాఫీ చేసి పెట్టి వాళ్ళ దగ్గర ఇక గోల్డ్ని కొనుక్కొని ఆ గోల్డ్ని వేరొక వాళ్ళకి అమ్మేసి ఆ గోల్డ్ రూపంలో డూప్లికేట్ గోల్డ్తో ఆర్నమెంట్స్ని తయారు చేయించి దాని ద్వారా ముద్రా యాడ్ ఏజెన్సీకి పంపించినట్టు మొత్తం క్లియర్ అండ్ కట్గా ఇక అన్ని విషయాలు కూపీలాగి తెలుసుకుంటాడు రాజు అయితే. మొత్తానికైతే ఇక రాహుల్ బండారాన్ని బయటపడిపోతుంది. ఇక రాహుల్ అయితే ఏమీ తెలియదు కల్ రాజ్ నాకు, నేను కూడా ఆఫీస్కి ఈ మధ్యకాలం రావట్లేదు, అలాగే ఆ ఫైర్ యాక్సిడెంట్ చేసిన రోజు నేను ఇంట్లోనే ఉన్నాను, నీకు తెలుసు కదా నాకు అస్సలు ఒంట్లో బాగాలేదు, ఫుల్ మోషన్స్ అయితే నేను అలానే ఇక ఇంట్లోనే రెస్ట్ తీసుకున్నాను, కావాలంటే నువ్వు ఇంట్లో వాళ్ళని అడుగు, నేను కడుగు తీసి బయట పెట్టలేదు అనగానే, అవునా నిజమే, నువ్వు అసలు అడుగు తీసి బయట పెట్టలేదు, ఎందుకంటే ఆల్రెడీ నువ్వు ముందు ముందుగానే ఈ పనులన్నీ చేసావు కాబట్టి ఇంక నీకు అవసరమే లేదు. ఫైర్ యాక్సిడెంట్ జరిగిన రోజు యాక్చువల్గా ఆ రోజు ఏ యాక్సిడెంటు అవ్వలేదు, కానీ నార్మల్ రోజు ఒకరోజు నువ్వు వచ్చి మొత్తం తగలపెట్టేసి కావాలని ఆ రోజు జరిగినట్టుగా నువ్వు సీసీటీవీ ఫుటేజ్లో ప్రజెంట్ చేసావు. అసలు విషయం ఏ రోజు జరిగిందంటే ఇదిగో ఈరోజు అని చెప్పి ఇక రాహుల్ కోటుని చూపించి సిమ్ని తీపిచ్చి ఇక కంప్యూటర్ సిస్టంలో రాహుల్ కుట్రను మొత్తం రాహుల్కి చూపించి చంప చెళ్ళు మన కొడతాడు రాజు అయితే. ఒక్కసారిగా రాహుల్ ఇక కింద పడతాడు. రే రాహుల్, నిన్ను ఆఫీస్లో ఎందుకు ఉంచానో తెలుసా? నువ్వు ఆఫీస్ని మంచిగా కాపాడుతూ కంపెనీ బాధ్యతలను తీసుకుంటావని, నువ్వు కూడా ఇంట్లో ఒక నెంబర్ అని, కానీ నువ్వు ఇంటికి సంబంధించి ఏ రోజు బయట వాళ్ళలాగే క్రియేట్ చే బయట వాళ్ళలాగే నీ మనస్తత్వం ఉంది. సొంత ఇంట్లో కంపెనీ ఆఫీస్లో దొంగ గోల్డ్ని తీసుకొచ్చి ఆర్నమెంట్స్ చేయిస్తావా? ఇక కంపెనీని ఇంత దిగజార్చేలాగా ప్రయత్నం చేస్తావా అని చంపలు రెండు పగలకొట్టి నిన్ను ఇలా ఎందుకు వదిలేస్తాను, అస్సలు వదిలేయకూడదు. నీలాంటి వాళ్ళని వదిలేస్తే ఖచ్చితంగా ఇంకా ఇంకా ఘోరంగా తయారవుతారు. కాబట్టి నీలాంటి వాడిని పోలీస్ స్టేషన్లోనే పెట్టిస్తేనే కరెక్ట్ దారిలోకి వస్తారు అని చెప్పి కావ్య ఏం చేద్దాం కావ్య అనగానే, ఏమండి నేను ఏం చేయమన్నా నేను ఏమి చెప్పలేనండి. ఎందుకంటే రాహుల్ కూడా మన ఇంటి సభ్యుడే. రాహుల్ ఇక ముఖ్యంగా తండ్రి కాబోతున్నాడు. నేను ఏం చెప్పగలనండి ఈ విషయంలో అనగానే ఇక స్వప్నకి ఫోన్ చేస్తాడు రాజ్. అయితే మొత్తం జరిగిన విషయం అంతా కూడా చెప్తాడు. స్వప్న దెబ్బకి అవాక్కైపోతుంది. చూడు రాజ్, నేను కడుపుతో ఉన్నానని, ఇక రాహుల్ తండ్రి కాబోతున్నాడని ఈ విషయాలన్నీ అక్క చెప్తుంది. కానీ నువ్వు అస్సలు సారీ కావ్య చెప్తుంది, కానీ నువ్వు అస్సలు పట్టించుకోవద్దు. ఖచ్చితంగా రాహుల్కి ఇక పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ చేసి జైలుకి రిమాండ్కి పంపించాల్సిందే. అప్పుడే దారిలోకి వస్తాడు. వస్తే వస్తాడు, పోతే పోతాడు. ఇలాంటి వాడు ఖచ్చితంగా శిక్ష అనుభవించాలి. అప్పుడే ఇంకొకసారి ఇలా చేయడు. నేను ఖచ్చితంగా నీకే సపోర్ట్ చేస్తాను రాజ్, ఈ విషయంలో పోలీస్ కంప్లైంట్ ఇవ్వు అని చెప్పి స్వప్న కూడా ఇక రాహుల్ని గట్టిగానే ఇక పోలీస్ స్టేషన్కి పంపించమని చెప్తుంది. ఇక వెంటనే కూడా రాహుల్ పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ పెట్టి పంపించేస్తాడు రాజ్ అయితే. ఇక రాజ్ మనసులో చాలా బాధగా అనిపిస్తుంది. ఇక రుద్రాణి అత్త విషయంలో ఇంత ఇదిగా నేను మన ఇంట్లో వాళ్ళని కంపెనీ బాధ్యతలను అప్పచెప్తే రాహుల్ ఇంత ఘోరంగా ప్రవర్తించి కంపెనీలో ఇంత కుట్ర చేశాడని ఇంట్లో అందరి ముందు చెప్పడంతో దెబ్బకు రుద్రాణి ఇక ఏమి అనలేక ఇక స రాహుల్ ఎందుకు చేసావురా ఈ పని, ఇక రాజ్ ఎప్పుడో ఏదో తెలియక చేశాడు, వాణ్ణి ఇక నువ్వు పిఎస్కి పంపించద్దు, వాడు ఇక మారిపోతాడు, కావాలంటే స్వప్న నువ్వేనా చెప్పు, ఎంతైనా నీ భర్త అనగానే ఏంటత్తా నా భర్త ఇప్పుడు గుర్తుకొచ్చిందా నా భర్తని, నేను కడుపుతో ఉన్నానని కొంచెం కూడా జాలి దయ లేకుండా నన్ను ఇంట్లో నుంచి పంపించేయాలని ఎన్నో కుట్రలు వేశారు మీరిద్దరు. అయినా నేను ఏ రోజు కూడా రా రాహుల్ని ఎప్పుడు కూడా ఏమీ అనలేదు. ఇక ఒకరోజు ఏకంగా నా ఆస్తినే కాజేయాలని చూశారు. అప్పుడు కూడా మీ విషయాలు నేను ఎప్పుడు కూడా ఇంట్లో చెప్పలేదు. కానీ ఈరోజు మాత్రం రాహుల్ ముందే నీకే చెప్తున్నా, ఇక్కడ ఒక భార్యను పెట్టుకొని సోనీతోని టీనాతోని వీళ్ళందరితో అక్రమ అక్రమంగా వాళ్ళతో తిరుగుతూ భార్యని పక్కన పెట్టావు కాబట్టి నీకు ఖచ్చితంగా శిక్ష పడాలి. నీకు భార్య విలువ, ఇంటి విలువ, బంధం విలువ తెలిసి రావాలి. అప్పుడు వరకు నువ్వు రిమాండ్లో ఉంటేనే నువ్వు కరెక్ట్గా ఉంటావు అని చెప్పి ఇక మొత్తానికైతే స్వప్న ఇక కనీసం రాహుల్ని ఇక ఒక్క విషయంలో కూడా మెచ్చుకోదు. ఇక వెంటనే కూడా రాజ్ ఇక రిమాండ్కి పంపించేస్తాడు. మొత్తానికైతే రాహుల్ చేసిన కుట్రని కావ్య అయితే ఆ విధంగా కనిపెట్టి మొత్తానికి ఇక రాహుల్ బండారాన్ని బయటపెట్టింది. రాబోయే ఎపిసోడ్స్లో ఖచ్చితంగా ఏం జరగబోతుందనేది మన మన ఛానల్లో తెలిసిపోతుంది ఫ్రెండ్స్. మీరు కనుక ముందుగానే ఇక ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ముందుగానే విషయాలన్నీ తెలుసుకొని ఎంజాయ్ చేయొచ్చు. Bye friends, take care, thank you for watching.